అందరికీ నమస్కారం అండి. జగద్గురు శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు నవరాత్రులలో 6వ రోజు సరస్వతీదేవి అవతారంలో అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. హిందూ మతంలోని ముఖ్యమైన దేవతామూర్తులలో సరస్వతీదేవి చదువుల తల్లిగా ఆరాధింపబడుతుంది. ఈ దేవి త్రిమూర్తులలో ఒకరైన బ్రహ్మదేవేరి. వేదాలు, పురాణాలలో విపులంగా సరస్వతీ నది కూడా ప్రస్తావించబడింది. నవరాత్రి, వసంత పంచమి ఉత్సవాలలో సరస్వతీదేవి ఆరాధన ప్రముఖంగా జరుగుతుంది. ఋగ్వేదంలోనూ, దేవీ భాగవతంలోనూ, బ్రహ్మ వైవర్త పురాణంలోనూ, పద్మపురాణంలోనూ సరస్వతి గురించి వివిధ గాథలున్నాయి. సరస్వతి అత్యంత రహిత శక్తి స్వరూపిణి అని వివిధ స్తోత్రాలలో స్తుతిస్తారు. బ్రహ్మ సకల సృష్టికర్త గనుక సరస్వతిని కూడా బ్రహ్మయే సృష్టించాడని, సృష్టి కార్యంలో తనకు తోడుగా ఉండటానికి తన జిహ్వపై ఆమెను ధరించాడని ఒక గాథ. సృష్టి కార్యాన్ని నిర్వహించడానికి బ్రహ్మకు శక్తి స్వరూపిణిగా సరస్వతిని శ్రీమాతాదేవి ప్రసాదించిందని దేవీ భాగవతం చెబుతున్నది. సరస్వతిని బ్రహ్మకు విష్ణువు ఇచ్చాడని మరొక గాథ. వాక్, బుద్ధి, వివేకం, విద్య, కళలు, విజ్ఞానం వీటన్నింటికీ అధిదేవతగా సరస్వతిని పూజిస్తారు. ఈ అమ్మవారు అధికంగా హంసవాహినిగా, వీణాపాణిగా, పుస్తకం మాలాధారిణిగా చిత్రించబడుతుంది. సరస్వతి వర్ణనలో తెలుపు రంగుకు చెందిన వస్తువులు ప్రాముఖ్యం అధికం. సరస్వతి ధరించే వీణ పేరు కశ్యపి. పరాశక్తి తొలిగా ధరించిన 5 రూపాలలో సరస్వతి ఒకటి. ఆ మాత కేవలం చదువులనే కాదు, సర్వశక్తి సామర్థ్యాలను తమ భక్తులకు ప్రసాదిస్తుందని దేవీ భాగవతం నవమస్కందం 5వ అధ్యాయం వివరిస్తోంది. మహామాయ, భాషా జ్యోతిర్మయి, కళారస హృదయంగా సరస్వతి పూజలందుకుంటోంది. పూర్వం ఒకసారి సనత్కుమారుడు బ్రహ్మ దగ్గరకు వెళ్ళి జ్ఞానాన్ని గురించి చెప్పమన్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ ఆయన సూచన మేరకు బ్రహ్మ సరస్వతిని స్తుతించింది. బ్రహ్మజ్ఞానాన్ని పొందాడు. ఆ తర్వాత ఆయన బ్రహ్మజ్ఞాన సిద్ధాంతం చేసి సనత్కుమారుడికి చెప్పాడు. అలాగే పూర్వం భూదేవి అనంతుడిని తమకు జ్ఞానాన్ని ఉపదేశించమంది. అనంతుడు కశ్యపుడి ఆజ్ఞతో పలుకుల తల్లిని స్తుతించాడు. ఆ తర్వాతే అనంతుడు నిర్మలమైన జ్ఞానాన్ని సిద్ధీకరించి భూమాతకు చెప్పగలిగాడు. పూర్వం వ్యాస భగవానుడు పురాణ సూత్రాలను గురించి వాల్మీకిని అడిగాడు. వాల్మీకి జగదాంబను స్మరించాడు. అలా ఆయన సరస్వతి దయను పొంది పురాణ సూత్ర జ్ఞానాన్ని పొందాడు. వ్యాసుడు కూడా 100 ఏళ్ల పాటు పుష్కర తీరంలో సరస్వతిని గురించి తపస్సు చేసి వరాన్ని పొంది సత్కవీరింద్రుడయ్యాడు. ఆ తర్వాతే ఆయన వేద విభాగాన్ని, పురాణ రచనను చేశాడు. ఓసారి ఇంద్రుడు తనకు తత్వజ్ఞానాన్ని ఉపదేశించమని పరమేశ్వరుణ్ణి అడిగాడు. పరమేశ్వరుడు పాటు దివ్యవాణిని తలుచుకొని ఆ శక్తి ప్రభావంతో ఇంద్రుడికి జ్ఞానోపదేశం చేశాడు. ఆ ఇంద్రుడే బృహస్పతి దగ్గరకు వెళ్ళి శబ్దశాస్త్రాన్ని చెప్పమన్నాడు. అప్పుడు బృహస్పతి వెంటనే పుష్కర క్షేత్రానికి వెళ్ళి 1000 దివ్య సంవత్సరాల పాటు సరస్వతిని ధ్యానించి శబ్దశాస్త్రం పొందాడు. పొరపాటున గురువు ఆగ్రహానికి గురై ఓసారి తాను చదువుకున్న చదువంతా కోల్పోయాడు. యజ్ఞవాల్క్య వల్ల మహర్షి అప్పుడాయన శోకాకర్తుడై పుణ్యప్రదమైన సూర్యస్థానానికి వెళ్ళి సూర్యుని గురించి తపస్సు చేశాడు. సూర్యుడు ప్రత్యక్షమై ఆ మహర్షి భక్తికి మెచ్చి వేద వేదాంగాలను చదివించాడు. అయితే యజ్ఞవాల్కుడికి జ్ఞాపక శక్తి లేకపోవటానికి గమనించిన సూర్యభగవానుడు సరస్వతీ స్తోత్రాన్ని భక్తితో నిరంతరం పఠించమని చెప్పాడు. యజ్ఞవాల్క్య మహర్షి సూర్యభగవానుడు చెప్పినట్లు భక్తితో సరస్వతిని స్తుతించి విడవకుండా చేశాడు. ఆ స్తుతిలో తాను గురుశాపం వల్ల విద్యాహీనుడిగా అయినట్లు, జ్ఞాపక శక్తి కోల్పోయినట్లు చెప్పాడు. తన మీద దయచూపి జ్ఞాన జ్ఞాపక శక్తులను ప్రసాదించమని, విద్యను చక్కగా శిష్యులకు బోధించే శక్తిని, గ్రంథరచన శక్తి, ప్రతిభగల శిష్యులను తనకు ప్రసాదించమన్నాడు. తత్సభలలో మంచి విచారణా శక్తి, సత్యస్వరూపిణి, వ్యాఖ్యాన రూపిణి, వ్యాఖ్యాధిష్టాతృరూపిణి అయిన సరస్వతిని పదే పదే స్తుతించడంతో ఆ మాత యజ్ఞవాల్క్య మహర్షిని మళ్ళీ సంపూర్ణ జ్ఞానవంతుడిగా, సువికిగా వెలుగొందమని ఆశీర్వదించింది. ఈ సరస్వతి స్తుతి అంతా దేవీ భాగవతంలో ఉంది. ఈ సరస్వతీదేవి అమ్మవారికి కదంబం నైవేద్యంగా పెట్టి ఆ దేవి ఆశీస్సులు పొందండి. అందరూ కూడా అమ్మవారి ఆశీస్సులతో జ్ఞానులుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. సరస్వతీదేవి గాయత్రి మంత్రం. ఓం సరస్వత్యే విద్మహే బ్రహ్మపుత్రే ధీమహి తన్నో ప్రచోదయాత్.